Esfi News'e ఆలేరు పట్టణంలోని రంగనాయకుల ఆలయం బ్రహ్మంగారి ఆలయం పదకొండు పన్నెండవ వార్డులో సమీపంలో ఉన్న భైరం కుంట తెగిపోవడం ఇల్లు నీట మునిగిపోవడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య ఆ నీట మునిగిన ప్రాంతంలో సందర్శించారు పలు ఇళ్లలో ఉన్న ప్రజల్ని మందరించి వారి పరిస్థితి తెలుసుకున్నారు అధికారులందరినీ అప్రమత్తం చేసి ప్రజలకు ఎలాంటి నష్టం కలగకుండా చూడాలని అవసరమైతే వారిని వేరే ఎత్తైన ప్రదేశాలకు తరలించాలని ఆదేశాలు ఇచ్చారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుకు ఫోన్ చేసి వీరికి రెండు మూడు రోజుల పాటు కావలసిన ఆహార పదార్థాలు అందజేయాలని తెలిపారు కొన్ని ప్రాంతాల్లో నీళ్లు సులువుగా వెళ్లేందుకు జేసీబీ సహాయంతో కాల్వంతారు ఆలేరు పట్టణంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధ్యకరం నా <laughs> <a đem fundamentals> <s sympathis>

బయట షిఫ్ట్ చేసి రాత్రి వాళ్ళకి బోయినాలు ఏర్పాటు చేసి అరేంజ్ వాళ్ళకి

ఎప్పుడు ఇంతవరకు వస్తారా దానికి ఆల్రెడీ నేను చేయలేము ఆల్టర్నే నీళ్ళు వచ్చినాయి అదంతా కొద్దిగా ఇప్పుడు కొద్దిగా మాకు ఇమీడియట్లీ ఇప్పుడే జేసీపీ తెప్పిస్తా నీళ్ళన్నీ తీస్తా ఎందుకంటే చూస్తుండే అరే ఇందు మొక్కల మందం నడు మందం నీళ్ళు వచ్చినాయి అన్ని జేసీబీ పెట్టి ఇప్పుడు కమిషన్ వచ్చి అన్ని దీపిస్తాయి చెప్పండి చెప్పండి ಅಲ್ಲ ಗೇರ್ ಆನ ಬಲವ ನಾನು ಈ ಕಡೆ ಸೈಡ್ ನೋಡಿ ಸೈಡ್ ಬೋರಿ ನೋಡಿ ನೋಡ್ರಿ ಅದತನ ಬೋರಿ ಕಪ್ಪಾ ನಂದಾ ಅಂತ ಫೋಟೋ ಹಾಕೋಣ ಬೋರಿ ಎಕ್ಟಾಗ್ನಲ್ ಕೋಬಿ ಅಂತ ಅದತನ ಆಯಾ ಸಿಡುತ್ತಾ ನಾ ಆಗೋಲ ಏನು ಬೋನುವಾಲು ಸಿಕ್ಕುತ್ತೆನೆ ನನಗೆ ಬೋರಿ ರಾತ್ರಿ ನಾವು ನಚ್ಚಿರೆ

ಆಯ್ತು ಬನ್ನಿ ಬನ್ನಿ ಎಂಪಿ 2 ಚಾನೆಲ್ ಈ ಸಲ ಈ ಸಲ ನಿಮ್ಮ ಅಂತಂಗೊಂದು ಸಾರಿ ಒಚಿ ಆಗ್ತಿದೆ ಆಯ್ ಆಗ್ಲಿ આજ ಆಪರ ಡೌನ್ಲೋಡ್ ಇಂಗಾಯ್ ಇಷ್ಟೆ ಇರಬಹುದು ಫಾಸ್ಟ್ ಇರ ಹಾ ಹಾ ಅಂದ್ರೆ ಎರಿಬಿಂಗೆ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಪಂಪ್ ಮಾಡಿ ಜೋರ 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 ಆಪೋನಿ ಫೋ इन्दै हो र म नइला इन्दै कछ निले सार आ बेन नड नड कुन निन्दो मितो मरे नि न ओपन सर न निम सर बरका एप इन्दै आ आ एप इन्दै न रंगन ఇబ్బంది పడకురి ఇప్పుడే కలెక్టర్ మాట్లాడినా మీకు నిత్యావసర సార్ రేపు పంపిస్తా ఇబ్బంది పడుకు ఇప్పుడు అన్ని కాలువలకి కండి పెడతాం మొత్తం నీళ్ళు నేను చూసుకుంటా టౌన్ లో ఉన్న టౌన్ లా తిరుగుడు అనేది ఒక విపత్తు జరిగింది ఇక్కడ పైన కుంట పెద్ద అలుగు పోయడం తోటి ఒక ముప్పై ఇండ్లు నీట ముని మొత్తం ఆలేరు పదకొండో వాడు పన్నెండు వాడు ఈ రంగనాయకుల గడు గుడి ఉంటుంది నేను కులంపేక ప్రోగ్రామ్ ఉంటే పోయేస్తుంటే ఇక్కడ నడుల మట్టి ఉన్నాయి ఒక ముప్పై ఇండ్లు మొత్తం నీట ముని వాళ్ళందరినీ షిఫ్ట్ చేసాం కానీ ఇంకా వరద ఎక్కువనే ఉంది మరి అది అలుగు పోస్తుందా లేకపోతే ఏందో అక్కడికి సిఐఎస్ఐ పంపిన కొంచెం ఈ కుటుంబాలకు ఈ కుటుంబాలు పూర్తిగా నిర్వీర్యమైన మొత్తం బియ్యము బట్టలు అన్ని తడిచినాయి ఇక్కడ ఒక ఇరవై అయితే షిఫ్ట్ చేసాము ఆ ఆ ఫంక్షన్ వచ్చింది బాగానే హెల్ప్ చేస్తున్నారు కానీ ఎంత ఇప్పుడు ఒక రెండు జేసీబీలు వచ్చి ఆ నీళ్లు కొట్టిస్తున్నారు కట్ట రేపు వాళ్ళు తక్షణ సాయంగా ఏమైనా మన ప్రభుత్వం నుంచి చేయొచ్చా లేకపోతే మనం ఏమైనా చేద్దామా కొంచెం వాళ్ళకు ఏదన్నా ఒక ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు ఒక్కసారి రేపు మార్నింగ్ కొంచెం విజిట్ చేద్దాము పరిష్కారం ఇచ్చి నాలుగలు కొంత ఆక్రమించుకోవడం వల్ల అడ్డ గోడలు కట్టి కొంచెం దాన్ని మనం హైడ్రా ఉపయోగించినా గోడలు తీసేద్దాం కొంత ఆక్రమంగా గోడలు కట్టిరు దాని మనం శాశ్వత పరిష్కారం దానివల్ల నీళ్లు ఫ్లో లేట్ పోవడం వల్ల పైకి వస్తున్నాయి చేద్దాం రేపు పొద్దున వీళ్ళకేమైనా తక్షణ సాయం చేద్దాం కలెక్టర్ గారు నేను చేస్తా సరుకులు వాళ్ళకి ఒక రెండు మూడు రోజుల వరకు ఏమైనా చేద్దాం ఓకే కలెక్టర్ గారు ఓకే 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 ఉంటే అందుబాటులో ఉంటే పంపండి నీళ్ళు నింపుతున్నా అన్న ఈరోజు ఆలేరులో ఉధృతంగా వర్షాలు పడడం వల్ల సుమారు రెండు గంటల భారీ వర్షం వల్ల ఇక్కడ లోతట్టు పదకొండు పన్నెండు వార్డ్లలో సుమారు ఒక ముప్పై ఇండ్లు నీటి తక్షణమే ఇక్కడ స్థానికంగా కమిషనర్ గారు మేమంతా కూడా లోతట్టు ప్రాంతం చూసి రెండు బండ్లు పెట్టి కూడా నీళ్ళు ఎక్కడికక్కడ తీయడం జరిగింది అయినా వరద ఉధృతంగా వచ్చింది కాబట్టి ఒక ముప్పై ఇండ్లు దాకా మొత్తం నీళ్ళలో మునిగిపోయినాయి వాళ్ళని ఇక్కడనే ఫంక్షన్ తరలించి వాళ్ళకి అన్ని ఏర్పాటు చూస్తాం ఇప్పుడే కావాలి కలెక్టర్ కూడా మాట్లాడినా రేపు ఏదైతే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఒక మూడు బండ్లు పెట్టి ఆ కాలువను పునరుద్ధరించి ఏదైతే నీటముని నీళ్ళు కూడా కొంత ఆర్థిక సాయంతో పాటు వాళ్ళకు పురోగతి కూడా కల్పిస్తాం ఈ అకాల వర్షాల వల్ల కొంత ఈరోజు భారీ వర్షం కనిమైన రీతిలో నాకే మొక్క నడుము మట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆ ఇళ్ళని అందరినీ సురక్షిత రూపం తరలించి ఎక్కడికక్కడ అందరూ ఇక్కడ పోలీస్ అధికారులు ఏసీబీ గారు సీఏ గారు కూడా వచ్చింది కాబట్టి వాళ్ళందరితోటి కమిషనర్ గారు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నాడు ఎవరికి ఇబ్బంది లేకుండా చూడడమే మా బాధ్యతగా అందుకే అన్నిళ్ళు కూడా చూసినాం ఏదైతే నిర్వాసులుందరో వాళ్ళందరూ కూడా ఒక భరోసా కల్పించినాం వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ కూడా అరేంజ్ చేసి ఫంక్షన్లో వాళ్ళను ఈ నైట్ అక్కడే పడుకునే విధంగా రేపు అన్నీ కూడా చర్యలు చేపట్టి నాళాలు మొత్తం మీద ఎవరైతే ఆక్రమించుకున్న వాళ్ళు ఎంత పెద్ద అయినా ఏ పార్టైనా ఎవరైనా ఆ నాలాలు ఆక్రమించుకున్న వాళ్ళు నెల నాణాలు తొలగించి మళ్ళీ ఎక్కడికక్కడ వర్షాలు పోయేటట్టుగా ఆ వరద నీళ్ళు పోయేటట్టుగా చర్యలు తీసుకుంటాం ఈ నైట్ కూడా నిజంగా మా పోలీసు మొత్తం కానీ రిస్క్ టీం కూడా కమిషనర్ గారు మా స్థానిక నాయకులు కూడా వచ్చి అన్నింటిని పర్యవేక్షించి వాళ్ళకు ఒక మనోధైర్యం కల్పించి వాళ్ళను సురక్షిత పరితాల తరలించడం ఇంకేమైనా వర్షాలు పడతాయనే ఉద్దేశంతో ఇక్కడ కొంత మా పోలీస్ మిత్రులు రిస్క్ టీం వాళ్ళు మా అధికారులను కూడా ఎక్కడనే ప్రమాయించి బోర్డు కూడా తీసుకొచ్చినాం ఎందుకంటే వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు తీసుకురావడానికి రోడ్ల సహకారంతో కూడా ముందుకు తీసుకుపోతున్నాం ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం